దసరా నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 10వ రోజు అమ్మవారికి ఉత్సవ కమిటీ సభ్యులైతే సారె సమర్పించడానికి అయితే వచ్చారు. మరి వాళ్ళతో మాట్లాడదాం. ఈరోజు 10వ రోజు మహిషాసురదేవి మర్దినిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ఉత్సవ కమిటీ తరపున ఏమేమి సమర్పిస్తున్నారు సారే అమ్మవారికి?
గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఒక దుష్ట రాక్షస పాలన నుంచి ప్రజలందరూ విముక్తి పొంది సుఖ సంతోషాలతో ఈ సంవత్సరన్నర కాలంలో ఇప్పుడున్న ప్రభుత్వం అన్ని సదుపాయాలు సమకూర్చి అభివృద్ధి దిశగా పరుగులెడుతున్న సందర్భంగా ఈ 10 రోజులు సక్రమంగా అమ్మవారి ఆశీర్వాదాలు పొందిన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ సంతోషాలతో ఉండాలనే ఉద్దేశంతో ఈ కమిటీ, ఉత్సవ కమిటీకి సంబంధించి 3 కూటమి సభ్యులు అందరూ కలిసి సారి సమర్పించడం జరుగుతూ ఉంది. పట్టుచీర, గాజులు, పళ్ళు, పలహారాలు, స్వీట్లు అన్నీ సమర్పించి ఆమెకి నివాళులు అర్పించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం.
మొన్న సీఎం గారు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈ రోజు ఉత్సవ కమిటీ సభ్యుల తరపున కూడా ఈరోజు అమ్మవారికి సారె సమర్పించడానికి వచ్చారు. ఎలా అనిపిస్తుంది ఈరోజు అమ్మవారి ఈ సేవలో మీరు పాల్గొనడం?
నిజంగా అదృష్టం అండి, అదృష్టంగా భావిస్తున్నాం. మరి కూటమి ప్రభుత్వంలో నుంచి మాకు మా pawankalyan గారు ఈ అవకాశం ఇచ్చినందుకు నిజంగా ధన్యవాదాలు. మరి అమ్మవారికి సేవ చేసుకునే ఈ అదృష్టాన్ని నిజంగా చాలామందికి వెయిట్ చేస్తుంటారు. అందులో నేను భాగస్వాములైనందుకు నిజంగా నేను అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. మరి ఈరోజు 10 రోజుల్లో మరి అమ్మవారి దర్శనం అమోఘం. అదేవిధంగా ప్రజలకి సేవ చేసి ఈ రోజున ఇక్కడ అమ్మవారి కమిటీ నుంచి, ఉత్సవ కమిటీ నుంచి కూడా సారె సమర్పించబోతున్నాం. 103 మందిని ఈరోజు కూటమి ప్రభుత్వం నుంచి chandrababu నాయుడు గారు ఇవ్వండి, pawankalyan గారు కానివ్వండి, మోడీ గారు కానివ్వండి, 103 మందిని నియమించడం జరిగింది. ఈ కమిటీ తరఫున ఈరోజు చైర్మన్ గారు కూడా కొత్తగా రావడం జరిగింది. ఆయనతో కలిపి ఈ రోజున అమ్మవారికి పట్టు వస్త్రాలు, పళ్ళు, అలాగే రకరకాల స్వీట్లు అన్నీ కూడా అమ్మవారికి సారిగా సమర్పించబోతున్నాం.
సో ఎలా అనిపిస్తుంది అమ్మవారికి స్వయంగా మీ చేతుల మీదుగా ఉత్సవ కమిటీ సభ్యుల ద్వారా ఇలా సేవ చేసుకోవడం?
చాలా ఆనందంగా ఉందండి. ఈరోజు 10వ రోజు, మొదటి రోజు నుంచి మా అంతా ఉత్సవ కమిటీ వాళ్ళు అందరూ చాలా ఆనందంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాము. మరి అమ్మవారికి ఈరోజు 10వ రోజు మహిషాసుర మర్దినీదేవి అలంకరణతో ఉన్నారు. ఈ అలంకరణ రోజు మాకు అమ్మవారికి సారి సమర్పించాలని చెప్పి కమిటీ వాళ్ళందరం కలిసి రకరకాల స్వీట్స్, ఫ్రూట్స్ మొత్తం అన్ని పట్టుకెళ్ళి అమ్మవారికి పట్టుచీరతో అలంకరణ చేయిస్తాం.
అమ్మవారికి సేవ చేసుకోవడం ఈ ఉత్సవ కమిటీ ద్వారా.
అండి, కూటమి తరపున ఉత్సవ కమిటీలో మమ్మల్ని వేయడం, ఈ 9 రోజులు సేవ చేసుకొని 10వ రోజు అమ్మవారికి సంతోషంగా సారి ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మా కూటమి ప్రభుత్వానికి, ప్రజలకి మాకు ధన్యవాదాలు తెలుసు.
10వ రోజు మీ ఉత్సవ కమిటీ సభ్యుల తరపున కూడా సార సమర్పిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అమ్మవారికి ఇలా సమర్పించడం, సేవ చేసుకోవడం?
మాకు ఇలాంటి అవకాశం రావడం నిజంగా మా పూర్వజన్మ సుకృతం అనుకోవాలి. ఎందుకంటే దసరా ఉత్సవాల్లో 10వ రోజున మా ఉత్సవ కమిటీ తరపున అమ్మవారికి saree ఇవ్వడం అనేది మాకు చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఎలాంటి అవకాశాన్ని కల్పించిన కూటమి ప్రభుత్వానికి, ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారికి, అలాగే మా janasena పార్టీ జిల్లా అధ్యక్షులు సామినేని ఉదయభాను గారు కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ మరికొద్ది నిమిషాల్లో అమ్మవారికి శారీని సమర్పిస్తున్నాం.
మొత్తంగా అందరూ కూడా ఉత్సవ కమిటీ సభ్యుల తరపున 103 మంది కూడా ఈ సారెని యొక్క సమర్పించడానికైతే అమ్మవారికి వెళ్తూ ఉన్నారు. ఈ అందరి అంటే కూటమి ప్రభుత్వ అధికారుల నేపథ్యంలో కూడా ఉత్సవ కమిటీ సభ్యుల తరపున కూడా ప్రతిసారి కూడా సారె సమర్పిస్తూ ఉంటారు. చెప్పండి, ఎలా అనిపిస్తుంది అమ్మవారికి సారె సమర్పించడం?
చాలా సంతోషంగా ఉందమ్మా. చాలా అదృష్టం కూడా మాకు. ఇంత అదృష్టం ఎప్పుడు దక్కుతుంది అనుకోలేదు మేము. చాలా ఆనందంగా ఉంది. అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను.
సో మరికొంతమంది మహిళలు ఉన్నారు. ముఖ్యంగా 103 మంది సభ్యులు అంటే సో ఎలా అనిపిస్తుంది సార్ సారె సమర్పించడం అమ్మవారికి?
చాలా సంతోషంగా ఉంది. ఈ దసరా నవరాత్రుల్లో ఈ 11 రోజులు రావడం, ఇక్కడ సేవ చేయడం, ఉత్సవ కమిటీ వాళ్ళందరూ చీర సారిని అమ్మవారికి సమర్పించడం జరిగింది. మనస్ఫూర్తిగా అమ్మవారి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజల మీద, మన ముఖ్యమంత్రి గారి మీద, మన కొలుసు పార్థసారథి గారి మినిస్టర్ గారి మీద, మా మీర్జాపురం గ్రామ ప్రజల్ని ఉండాలని, మేము సంతోషంగా ఉండాలని, అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మవారిని.
చెప్పండి, ఎలా అనిపిస్తుంది అమ్మవారికి సారెని సమర్పించడం?
చాలా సంతోషంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చారు. అమ్మవారి కృప అందరి మీద ఉండాలి.
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉందండి.
ఉత్సవ కమిటీలో ఎన్ని రోజులు సేవ చేస్తున్నారు, ఈ రోజు సారెను కూడా సమర్పిస్తున్నారు ఉత్సవ కమిటీ సభ్యుల తరఫున. ప్రతి సంవత్సరం అంటే కూటమి ప్రభుత్వం వచ్చాక ఇలాంటి ఒక నిర్ణయం తీసుకోవడం, 103 మంది సభ్యుల్ని కూడా అందులో ఉంచడం ఎలా ఉంది, ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఈరోజు 10వ రోజు, ఇన్ని రోజులు సేవ చేసుకున్నాం. నిజంగా రాజకీయాల్లో ఎప్పటి నుంచో ఉన్నా ఈసారి మాకు నిజంగా చాలా మెగా ఏమంటారు జంబో కమిటీ వేశారు. 103 మంది కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్నో నిధులు రావటం, అలాగే అమ్మవారు కూడా నరేంద్ర మోడీ గారికి, chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి, పార్టీ కూటమి కార్యకర్తలందరికీ, నాయకులు కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి, ఇలాగే ప్రతిసారి కూడా కూటమి ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రం వచ్చే ఏడుకల్లా పెద్ద పెద్ద కంపెనీలు వచ్చి మా పిల్లలందరూ కూడా మంచి ఉద్యోగాలు రావాలని చెప్పి అమ్మవారిని కోరుకుంటూ మేము కమిటీ సభ్యులందరం, మరి ప్రజలు కూడా ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఇక్కడే ఉద్యోగాలు రావాలి, ఇక్కడే కంపెనీలు రావాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి. అమ్మవారిని గట్టిగా అందరం సారి సమర్పిస్తున్నాం. నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా అమ్మవారు కూడా కూటమి ప్రభుత్వం నుంచి ఇంతమంది మొట్టమొదటిసారి అండి జంబో కమిటీ, ఇంతమంది కమిటీ సభ్యులు ఏకతాటి మీద ఉండి అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, సారె, పళ్ళు అన్నీ తీసుకెళ్తున్నామండి. జై దుర్గా భవానీకి.
10 రోజులు మట్టి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ భక్తులకు సేవ చేసుకుంటూ అందరికీ అమ్మవారు కృప వలన ఇక్కడ అందరూ చల్లగా ఉండాలి, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుని ఈరోజు ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి సారి పట్టుకెళ్ళడం జరుగుతుంది. సభ్యుల సహకారంతో ఈరోజు మహారాష్ట్ర మధ్యన అవతారంలో అమ్మవారు అందరికీ దర్శనమిస్తున్నారు. అమ్మవారు రాష్ట్రం చల్లగా ఉండాలి, దేశం సుభిక్షంగా ఉండాలి, కూటమి ప్రభుత్వం చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం అమ్మ.
జై దుర్గా, జై జై దుర్గా. మరి ఈరోజు ఈ సంవత్సరం జరుగుతున్న దసరా మహోత్సవాల సందర్భంగా ఇంద్రకీలాద్రి పైన మరి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, janasena పార్టీల నుంచి సుమారు 100 మందికి పైగా ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ కమిటీ ఈ 10 రోజుల పాటు ఈ దేవస్థానం ఇంద్రకీలాద్రి పైనే ఉండి మరి భక్తులకి సౌకర్యాలు ఎలా జరుగుతున్నాయి మొదలగు విషయాలన్నీ కూడా మరి పర్యవేక్షిస్తూ మరి సహాయ సహకారాలు అందించారు. ఈ సందర్భంగా మేము సంతోషంతో అమ్మవారికి సారి సమర్పించడానికి ఈ రోజున 10వ రోజైన మహిషాసుర మర్దిని అవతారం రోజున మేమందరం కూడా నిర్ణయం తీసుకుని ఘనంగా ఈ సారి తీసుకురావడం జరిగింది. ఇది అమ్మవారికి సమర్పించి రాష్ట్రంలో ప్రజలందరికీ, అలాగే మోడీ గారికి, నారా chandrababu నాయుడు గారికి, pawankalyan గారికి పరిపాలన చేసే శక్తి, బలం ఇవ్వాలని చెప్పి మరి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ అమ్మవారికి ఈ సారి సమర్పిస్తున్నాం. జై దుర్గా, జై జై దుర్గా.
జై భవాని. ఈరోజు మాకు 96 మందికి ఉత్సవ కమిటీ సభ్యులుగా ప్రభుత్వం అవకాశం కల్పించింది. దుర్గమ్మకు సేవ చేసుకునే అవకాశం కల్పించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ 96 మంది 10 రోజుల పాటు ఉత్సవాలను పర్యవేక్షించడంతో ఉత్సవాలు ఇతర అధికారుల సమన్వయంతో ఉత్సవాలు జయప్రదం అవుతున్నాయి. చాలామంది భక్తులు, సుమారు 9-10 లక్షల మంది భక్తులు ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. కనకదుర్గమ్మకి రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, సంక్షేమ పథకాలు అమలు కావాలి, అభివృద్ధి చెందాలని కోరుతూ ఉత్సవ కమిటీ తరఫున ఈరోజు మేము సారి సమర్పిస్తున్నాం. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, పరిశ్రమలు రావాలి, రాష్ట్రంలో యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలనే లక్ష్యంతో ఈరోజు ఉత్సవ కమిటీ అందరం కలిసి దుర్గమ్మకి సారి సమర్పిస్తున్నాం. జై భవానీ, జై జై భవానీ.
ఉత్సవ కమిటీ సభ్యుల తరఫున ఈ రోజు అమ్మవారికి సారెను సమర్పిస్తూ ఉన్నారు. ఇంతమంది సభ్యుల తరఫున ఇంతవరకు కూడా సేవ చేస్తున్నారు. ఈ 10వ రోజున సారెను కూడా సమర్పిస్తున్నారు కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో. ఎలా అనిపిస్తుంది, ఎలా ఉంది అంతా?
అంటే ఈ 10 రోజులుగా ఇంద్రకీలాద్రిపై నెల ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారికి సేవ చేసుకోవడం అనేది నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా మేము భావిస్తూ ఉన్నామండి. ఎందుకంటే విజయవాడలో దాదాపుగా 10 లక్షల పైన ప్రజలుంటే ఉత్సవ కమిటీలో 100 మందికి మాత్రమే అవకాశం దొరికింది. అది నిజంగా అమ్మవారు మాకు కల్పించినటువంటి ఒక సదవకాశంగా మేము భావిస్తూ ఉన్నాం. ఈ 10 రోజులు కూడా భక్తి భావాలతో ఇక్కడ సేవ చేయడం జరిగింది. ఈరోజు ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేకంగా అమ్మవారికి ఒకసారి సమర్పించాలి అని కమిటీ సభ్యులందరూ కూడా భావించి ఈరోజు చైర్మన్ గారి నేతృత్వంలో మరి ఈ కార్యక్రమాన్ని కూడా మేము చేపడతా ఉన్నాం. ఈ సందర్భంగా మేము అమ్మవారిని కూడా కోరుకునేది ఒకటే, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి. ఈ రాష్ట్రాన్ని ముందు నడిపించేటటువంటి నాయకుడు chandrababu నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి pawankalyan గారు, మా యువ నాయకుడు లోకేష్ గారి సారథ్యంలో ఈ రాష్ట్రం మరింత అభివృద్ధి పదంలో నడవాలి. ప్రజలందరికీ కూడా ఈ రాబోయే 5 సంవత్సరాలు కూడా వారు సుఖశాంతులతో మెలగాలని మేము ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాం.
ఆనవాయితీగా వస్తున్న ఆచారం ప్రకారం ఈసారి కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి కూటమి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఈ రోజు అమ్మవారికి సారెని సమర్పిస్తున్నారు. 103 మంది సభ్యుల ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. మొన్న ముఖ్యమంత్రి chandrababu నాయుడు వచ్చిన తర్వాత పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఈ యొక్క కార్యక్రమం మళ్ళీ ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరుగుతుంది. సో మొత్తంగా ఈ సభ్యులందరూ కూడా చైర్మన్ నేతృత్వంలో ఈ యొక్క మొత్తం సారే కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. మహిషాసుర మర్దిని దేవి అవతారంలో ఉన్న ఈ రోజు అవతారంలో కూడా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క సారని అయితే సమర్పిస్తున్నారు. ఎలా అనిపిస్తుంది అమ్మవారికి ఈరోజు సార?
అమ్మవారు జై దుర్గా భవాని. వాళ్ళ అమ్మవారు వంకాళిగా దర్శనమిస్తున్నారు. వాళ్ళ కూటమి ప్రభుత్వం తరఫున నారా chandrababu నాయుడు గారు 108 మందిని కమిటీ మెంబర్స్గా వేశారు గుడి మీద. ఇవాళ 10వ రోజు దర్శనమిస్తున్నారు అమ్మవారు. ఇవాళ అమ్మవారికి కమిటీ మెంబర్స్ అందరూ కూడా సారీ సమర్పిస్తడం అయితే జరుగుతూ ఉంది. ఒక నారా chandrababu నాయుడు గారు ఆశీర్వాదాలు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మామూలుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా అష్టైశ్వర్యాలు ఆరోగ్యాలు ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటున్నాం. జై దుర్గా భవాని.
దసరా శరన్నవరాత్రి శుభాకాంక్షలు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ. ఈ కూటమి ప్రభుత్వంలో ఈ సంవత్సరం మాకు ఉత్సవ కమిటీ మెంబర్గా అవకాశం ఇచ్చినందుకు భారతీయ జనతా పార్టీ తరపున చైర్మన్ గారికి, ఈవో గారికి ధన్యవాదాలు. ఈ రాష్ట్ర ప్రజలందరూ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు 10వ రోజు అమ్మవారు మహిషాసుర మర్దినీ దేవిగా అందరికీ దర్శనమిస్తున్నారు. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
ఫైనల్ గా ఎంతమంది లేడీస్ అలాగే జెంట్స్ అందరూ కూడా ఉత్సవ కమిటీ సభ్యులందరూ కూడా ఈ యొక్క ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సారెను అయితే సమర్పిస్తున్నారు. దానికి సంబంధించి పూలు, పండ్లు, గాజులు, స్వీట్స్, రకరకాల స్వీట్స్, అమ్మవారికి ఇష్టమైన సారె ఏదైతే ఉందో అది మొత్తం కూడా జీడిపప్పు అలాగే బెల్లం కలిపిన వంటకాలు అన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనవి. పసుపు, కుంకుమ, గాజులు, చీర, పూలు, అనేక వివిధ రకాలైన పూలు కూడా తీసుకెళ్తున్నారు. వివిధ రకాల పండ్లు తీసుకెళ్తున్నారు. వివిధ రకాల అనేక రకాలైన స్వీట్లు కూడా తీసుకువెళ్తూ ఉన్నారు. అమ్మవారికి ఏ అయితే ఇష్టమయో అరటి పళ్ళుతో సహా కూడా ప్రతి ఒక్కటి అమ్మవారికి ఇష్టంగా నైవేద్యంగా పెట్టే అన్ని రకాల మొత్తం ఐటమ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మవారికి సమర్పించడానికి అయితే ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఇంతమంది సభ్యుల ఆధ్వర్యంలో కూడా అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఈ రోజు 10వ రోజు మహిషాసుర మర్దిని దేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. దానికి సంబంధించి ఇంతమంది కూడా ఈ రోజు సమర్పించడం కూడా చాలా హ్యాపీగా ఉందని కూడా ప్రతి ఒక్కరూ కూడా ఫీల్ అవుతున్నారు. చైర్మన్ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క కార్యక్రమం అయితే నిర్వహిస్తున్నారు. సరే, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
సంతోషంగా ఉందమ్మా. 100 మంది పైన మా సభ్యులతో వీళ్ళు 10 రోజుల నుంచి కష్టపడుతున్నారు, బ్రహ్మాండంగా సర్వీస్ చేశారు. వీళ్ళని తీసుకుని నేను ఆ తల్లి దగ్గరికి వీళ్ళు నన్ను ముందు పెట్టుకుని వీళ్ళు తీసుకెళ్ళి ఇవాళ సారా సీర సమర్పించబోతున్నాం ఆ తల్లికి. మహిషాసుర మర్దిని దేవి అవతారంలో ఉన్న ఆ తల్లి దగ్గరికి వెళ్ళి మేము వేడుకుంటున్నాం, అమ్మ తల్లి, బంగారు తల్లి, మన ముఖ్యమంత్రి వర్యులు chandrababu నాయుడు గారిని ఆయన శక్తి ప్రసాదించమ్మా, ఈ రాష్ట్రానికి అవసరం అభివృద్ధి చేస్తానికి ఆయన శక్తి ప్రసాదించాలమ్మా, నువ్వు నీ దయ కావాలి మాకు అని చెప్పి మేమంతా ఆయన వేడుకుంటున్నాం. అట్లాగే ఈ ప్రజలు హ్యాపీగా పాడి పంటలతో పిల్లలతో ఆనందంగా ఉండాలమ్మా తల్లి వేడుకోవడానికి 100 మంది పైన సభ్యులతో ఇంత ఘనంగా వెళ్ళబోతున్నాం.
ఫైనల్గా చైర్మన్ ఆధ్వర్యంలో కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొనాలని కూడా చాలా సంతోషంగా ఉందని కూడా చెప్తూ ఉన్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ లక్ష్మణ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.